దేవుని వాక్యం నుండి ఒక వాగ్దానాన్ని అందరం చదువుకుందాం. 144వ కీర్తన మొదటి వచనం, Psalm 144 verse 1 అందరం కలిసి చదువుకుందాం. నాకు ఆశ్రయ దుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక, ఆయన నా చేతులకు యుద్ధమును నా వేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో మరి ఒకసారి నీ నామాన్ని స్తుతించి కీర్తిస్తున్నాం ప్రభా. ఎవరున్నా లేకపోయినా, ఏ సహాయము మాకు అందినా అందకపోయినా మాకు ఆశ్రయ దుర్గముగా నీవు ఉన్నందుకు స్తోత్రాలు. నీ మాటలు మేము ధ్యానం చేయబోతుండగా నీ దివ్య గ్రంథము ద్వారా, నీ దివ్య వాగ్దానముల ద్వారా మమ్మల్ని బలపరచండి, ధైర్యపరచండి, ఆదరించండి. మా హృదయాలను, ప్రాణాత్మ దేహాలను నీవే తెప్పరిల్ల చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. నన్ను సంపూర్ణంగా నీ శిలువ చాటును మరుగుపరచండి, నోటి బురగా వాడుకొనండి. ఏసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దావీదు రచించిన కీర్తన అని ఆ పైన వ్రాయబడింది, 144వ కీర్తన పైన. అందులో రెండో భాగాన్ని మనం గమనించినట్లయితే, ఆయన నా చేతులకు యుద్ధమును నా వేళ్ల నాడు. ఇండియన్ ఆర్మీలో జాయిన్ అవ్వడానికి ఒక అవకాశం ఉంది, వెళ్తారా అని అడిగితే అందరూ వెళ్ళరు. ఎందుకంటే ఆర్మీకి వెళ్ళాలంటే చాలా కఠోరమైన పరిశ్రమ ఉంటుంది, చాలా డిసిప్లిన్డ్ లైఫ్ ఉండాలి. ఎలా పడితే అలా తినడానికి ఉండదు, ఎలా పడితే అలా పడుకోవడానికి ఉండదు, రిలాక్స్ అవ్వడానికి ఉండదు. చాలా క్రమశిక్షణతో, క్రమబద్ధీకరణతో జీవించాల్సి ఉంటుంది. And definitely it involves risk కదండి. యుద్ధ రంగంలో పోరాడాలి అంటే ఆర్మీలో జాయిన్ అవ్వాలన్నా, నేవీలో జాయిన్ అవ్వాలన్నా చాలామంది హెజిటేట్ చేస్తారు. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్కి దూరంగా ఉండాలి, తర్వాత ప్రాణం ఒకవేళ యుద్ధంలో ఏదైనా భయంకరమైన పరిస్థితి ఎదుర్కొంటే ఒకవేళ ప్రాణం పోతుందేమో, దేశం కోసం ప్రాణాలు అర్పించాల్సి వస్తుందేమో అని చాలామంది ఒకవేళ అటువంటి అవకాశం వచ్చినా వెళ్ళడానికి ఇష్టపడకపోవచ్చు. కానీ విశ్వాస జీవితంలో దేవుడు మనకు నేర్పిస్తాడంట, దేవుడు పాఠాలు నేర్పిస్తాడు. దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే దేవుడు మనకు ఆయన మీద ఆధారపడ్డం నేర్పిస్తాడు, ఆయన యందు విశ్వాసం ఉంచడం నేర్పిస్తాడు, నీతిని నేర్పిస్తాడు, ప్రేమను నేర్పిస్తాడు. సో క్రైస్తవ జీవితంలో అనేకమైన పాఠాలు మనకు నేర్పిస్తాడు. అని ఇక్కడ ఈ వచనంలో 144వ కీర్తన మొదటి వచనంలో యుద్ధం చేయడం నేర్పిస్తాడంట, పోరాటం చేయడం నేర్పిస్తాడంట. యుద్ధం చేయడం నాకు ఇష్టం లేదు ప్రభువా, Lord I really don't like to fight. చూడండి, కొంతమందికి యుద్ధ వాతావరణం అంటేనే ఇష్టం ఉండదు. అంటే I'm not talking about war. ఒక ఆర్మీలో ఉండి లేకపోతే ఒక దేశం ఇండియా పాకిస్తాన్ బార్డర్లో ఉండి పోరాటం అని చెప్పట్లేదు. కానీ ఒకవేళ ఇంట్లో ఒక చిన్న యుద్ధ వాతావరణం వచ్చిందనుకోండి, భార్య భర్తలకు మధ్యలో ఒక చిన్న మాటల యుద్ధం, లేకపోతే బంధువులకు వీరికి మధ్యలో ఒక చిన్న మాటల యుద్ధం, కొన్నిసార్లు కొంతమంది పీస్ఫుల్ మెంటాలిటీ ఉండేవారికి అలా కూడా జరగకుండా ఉంటే బాగుండు కదా, అలాంటి కాన్ఫ్లిక్ట్స్ కూడా అవాయిడ్ చేస్తే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుడు మనకు యుద్ధం చేయడం నేర్పిస్తాడు అనే మాట వాక్యంలో చదువుతున్నాం. పోరాటము నేర్పిస్తాడు. యుద్ధం చేయడం నేర్పించడం అంటే బూతులు తిట్టడం నేర్పిస్తాడనో, లేకపోతే ఇతరుల మీద కేకలు వేయడం నేర్పిస్తాడనో, ఇతరులకు అక్రమం, అన్యాయం, దౌర్జన్యం చేసి ఇతరుల మీద పెత్తనం చేయడం నేర్పిస్తాడనో కాదు. కానీ ఆధ్యాత్మిక జీవితంలో పోరాడడం దేవుడు మనకు నేర్పిస్తాడని ఈ వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. So whether you like it or not, నీకు ఇష్టమున్నా లేకపోయినా యేసుక్రీస్తు ప్రభు యొక్క బిడ్డగా నువ్వు అయిన తర్వాత కొన్ని యుద్ధాలు ఆధ్యాత్మిక జీవితంలో నీవు పోరాడాలి. ఒక మాటలో చెప్పాలంటే ఒక మ్యాండేటరీ సబ్జెక్ట్ అని మనం అనుకోవచ్చు. చూడండి, సిఏ చదివే వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళకి ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయో వాటిలో ఒక్క సబ్జెక్ట్ ఫెయిల్ అయినా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మిగతా అన్ని సబ్జెక్ట్స్ వాళ్ళు రాయాల్సి ఉంటుంది. సో విశ్వాస జీవితంలో కొన్నిసార్లు కొన్ని మనం అవాయిడ్ చేసేద్దాం అనుకుంటాం, కొన్ని తప్పించేసుకుంటే బాగుండులే, కొన్ని సబ్ట్రాక్ట్ చేసేస్తే బాగుండు, కొన్ని స్కిప్ చేస్తే బాగుండు అని అనుకుంటాం. కానీ ఆధ్యాత్మిక జీవితంలో పోరాటం అనేది it is compulsory, it is mandatory. నువ్వు పోరాడాలి. దేంతో పోరాడాలంటే లోకంతో మనం పోరాడాలి, సాతానుతో మనం పోరాడాలి. కొన్నిసార్లు మన ప్రధాన శత్రువు ఎవరో కాదు, మనకి మనమే ప్రధాన శత్రువులు. అంటే ఆత్మకు శరీరము, శరీరం ఆత్మకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఆత్మ అంటుంది, మోకరించు, ప్రార్థన చేయి, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయి, నిన్ను నీవు నలగొట్టుకొని. శరీరం అంటుంది, ఇప్పుడు అంత ప్రార్థన అవసరమా, కాసేపు పడుకోలే, రిలాక్స్ అవ్వలే, ప్రార్థన సంగతి తర్వాత చూసుకోవచ్చని శరీరం అంటూ ఉంటుంది. కొన్నిసార్లు ఆత్మ అంటుంది, నిన్ను నీవు తగ్గించుకో, పర్వాలేదు, ఒకవేళ ఇతరులు నిన్ను నిందించినా మౌనంగా ఉండు, సహించని. కానీ శరీరం అంటూ ఉంటుంది, నువ్వెందుకు ఊరుకోవాలి, నీలో తప్పు లేదు కదా, నువ్వు కూడా వాదించు, నువ్వు కూడా తిట్టు, నువ్వు కూడా నీ పాయింట్ ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయని. So there is always a war happening within us. మన లోపల కూడా ఒక రకమైన యుద్ధం జరుగుతూ ఉంటుంది. నువ్వు ఆత్మలో బలంగా ఉన్నప్పుడు నీ ఆత్మ మరి గెలుస్తూ ఉంటాడు. ఒకవేళ నువ్వు ఆత్మలో బలహీనంగా ఉన్నప్పుడు, స్పిరిచువల్గా ఎప్పుడైతే వీక్గా ఉంటావో, శరీర ఇచ్చలు, లేకపోతే శరీరం ఏం చెప్తుందో, నీ మనసు ఏం చెప్తుందో దాన్ని బట్టి ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. సో దేవుడు మన చేతులకు యుద్ధము, మన వేళ్లకు పోరాటము నేర్పించేవాడు. సో నేర్చుకోవడం ఇష్టం ఉన్నా లేకపోయినా ఆధ్యాత్మిక జీవితంలో యుద్ధం చేయాలి అని నేర్చుకున్నాం. సో యుద్ధం చేయడం నాకు ఇష్టం లేదండి, బట్ దేవుడు చేయడం నేర్పిస్తాను అంటున్నాడు కాబట్టి ఓకే అని నువ్వు అన్నట్లయితే, యుద్ధం చేయడం నాకు అసలు రాదండి, నాకు ఇష్టం లేదు యుద్ధం చేయడం, That's fine, but నువ్వు యుద్ధం చేయాలి. ఓకే, ఇప్పుడు బ్యాటిల్ ఫీల్డ్లోకి వచ్చావు, యుద్ధ రంగంలోకి వచ్చావు, or at least you have realize that you are in the battle field, యుద్ధ రంగంలో ఉన్నావు అని గ్రహించుకున్నావు. గ్రహించుకున్న తర్వాత నాకు యుద్ధం చేయడం రాదండి, యుద్ధం చేయడం రాకుండా యుద్ధ రంగంలో తీసుకెళ్ళి నిలబెడితే ఏమవుతుంది? ఎనిమీ ఖచ్చితంగా టార్గెట్ చేస్తాడు. ఎనిమీ టార్గెట్లో ఫస్ట్ అటాక్ మన మీద జరగగానే కొలాప్స్ అయిపోతాం అని అనుకోవచ్చు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆధ్యాత్మిక జీవితంలో యుద్ధం చేయాలి, పోరాడాలి. బట్ నువ్వు ఎలా పోరాడాలో, ఎలా యుద్ధం చేయాలో నీకు నేర్పించేవాడు దేవుడు. మన చేతులకు యుద్ధము, వేళ్లకు పోరాటము నేర్పువాడు అనే మాట దేవుని వాక్యంలో గమనిస్తున్నాం. ఆయన నా చేతులకు యుద్ధము, నా వేళ్లకు పోరాటము నేర్పించేవాడు. సో నేర్పించేవాడు దేవుడైతే నీకు బాగా నేర్పిస్తాడు. హల్లెలూయా. ఎలా ఫెయిల్ అవ్వాలో నేర్పించరు, ఎలా పాస్ అవ్వాలో నేర్పిస్తారు. నీకు ఎలా అర్థమవుతుందో నీకు అర్థమయ్యే విధానంలో దేవుడు నేర్పిస్తాడు. విశ్వాసులంగా మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే దేవుని పాఠశాలలో, దేవుని స్కూల్లో మనం students, we are students in God school. ఎప్పటి వరకు అండి? నేను 40 సంవత్సరాలు వచ్చే వరకు దేవుని దగ్గర నేర్చుకుంటే సరిపోతుందా? లేకపోతే విశ్వాస జీవితంలో ఒక 30 సంవత్సరాల ట్రైనింగ్ సరిపోద్దా? ఒక 10 years training సరిపోద్దా? అంటే లైఫ్ టైం, జీవితకాలం అంతా మనం ఒక స్టూడెంట్ లాగా దేవుని పాఠశాలలో ఆయన నేర్పించే పాఠాలు నేర్చుకుంటూ ఉండాలి. కొన్నిసార్లు నేర్చుకున్న పాఠాలు మర్చిపోతే we have to relearn. నేర్చుకున్నవే మళ్ళీ నేర్పిస్తూ ఉంటాడు దేవుడు. కొన్నిసార్లు నేర్చుకున్నా మర్చిపోతాం, కొన్నిసార్లు నేర్చుకున్నా పాటించాం. And then we make mistakes, we trip, we fall. అడుగులు తడబడతాయి, అప్పుడప్పుడు పడిపోతుంటాం. మళ్ళీ నిలబెడతాడు దేవుడు, మళ్ళీ నేర్పిస్తాడు. మళ్ళీ నేర్చుకున్న పాఠాలు మన జీవితంలో అప్లై చేస్తూ ముందుకు వెళ్ళడానికి దేవుడు సహాయం చేస్తూ ఉంటారు. సో విశ్వాస జీవితంలో యుద్ధము చేయాలి. విశ్వాస జీవితము ఒక యుద్ధరంగం లాంటిది. ఎవరితో యుద్ధం చేస్తున్నామంటే లోకంతో యుద్ధం చేస్తున్నాం, సాతానుతో యుద్ధం చేస్తున్నాం. కొన్నిసార్లు మన స్వంత శరీరముతో, శరీరేచ్ఛలతో మనం యుద్ధం చేయాల్సి వస్తూ ఉంటుంది. అయితే యుద్ధం చేయడం నాకు ఎవరు నేర్పిస్తారు అని ఆలోచన చేస్తే దేవుడు మన ట్రైనర్. హల్లెలూయా. దేవుడు నేర్పిస్తాడండి. And remember that God is a very patient trainer. ఆయన చాలా ఓర్పుగా నేర్పిస్తాడు. కొన్నిసార్లు పిల్లలకి పాఠాలు చెప్పేటప్పుడు వాళ్ళు క్విక్గా నేర్చుకోకపోతే, క్విక్గా గ్రాస్ప్ చేయకపోతే, కాన్సన్ట్రేట్ చేయకపోతే టీచరు పేషెన్స్ లూజ్ అయిపోతూ ఉంటారు. ఇంకెన్నిసార్లు నేర్పించాలి, ఈ మొద్దు బుర్రకు ఎప్పుడు అర్థమవుతుంది, ఎలా చెప్తే అర్థమవుతుంది అని. ఒకవేళ ఈ లోక సంబంధమైన టీచర్స్, ఒకవేళ స్కూల్స్లో ఉన్న, కాలేజెస్లో ఉన్న లెక్చరర్స్, ఫ్యాకల్టీ ఇంపేషెంట్గా ఫీల్ అవుతారేమో. కానీ దేవుడు పాఠాలు ఎంత బాగా నేర్పిస్తాడంటే ఒక్కొక్కరికి తగినట్లుగా మనకి ఎలా నేర్పిస్తే మనం నేర్చుకుంటామో, మనకి ఎలా నేర్పిస్తే అర్థమవుతుందో మనం ఎలా నేర్పిస్తే బాగా మనం ఆ యుద్ధంలో పోరాడగలమో దానికి తగినట్లుగా దేవుడు మనకు నేర్పిస్తాడు. సరే, విశ్వాస జీవితం యుద్ధరంగంలో ఉన్నాము, దేవుడు యుద్ధం చేయడం నేర్పించాడు. ఎంత నేర్పించినా అక్కడ మళ్ళీ పర్ఫామ్ చేయాల్సింది మనమే కదా. దేవుడు వచ్చి అఫ్ కోర్స్ కొన్నిసార్లు మన పక్షంగా దేవుడు యుద్ధం చేస్తాడు. యెహోవా కలుగచేయు రక్షణను ఊరక నిలిచుండి చూడుడి అనే మాట వాక్యంలో ఉంది. సో కొన్నిసార్లు all we have to do is just trust in him and rest on him. కొన్నిసార్లు విశ్వాస జీవితంలో కేవలం దేవుని మీద నమ్మకం ఉంచి మౌనంగా ఉండాలంతే, నిలబడి చూడాలి విశ్వాసంతో. దేవుడు నా జీవితంలో ఎదురవుతున్న ఈ పోరాటాన్ని ఎలా పోరాడతాడో, దేవుడు ఎలా కార్యం చేస్తారో అని ఊరక నిలుచుండి విశ్వాసంతో కనిపెట్టాలి కొన్నిసార్లు. బట్ అన్నిసార్లు ఊరక నిల్చుండి చూస్తానంటే కుదరదు. అర్థమవుతుందండి? అన్నిసార్లు ఊరక నిలుచుండి చూస్తే కుదరదు. కొన్నిసార్లు నువ్వు చేయాల్సినవి నువ్వు చేయాలి, నువ్వు పోరాడవలసినవి నువ్వు పోరాడాలి, నీవు వేయవలసిన అడుగులు నువ్వు వేయాలి, కొన్ని విషయాల నుండి నువ్వు పారిపోవాలి. సో అటువంటి సమయంలో మరి నాకు సామర్థ్యం ఎక్కడి నుండి వస్తుందండి? ట్రైనింగ్ అయితే బాగా జరిగింది, బ్రెయిన్లో హెడ్ నాలెడ్జ్ అయితే చాలా ఉంది, చాలా నేర్చుకున్నాను, చాలా ప్రసంగాలు విన్నాను. బట్ జీవితంలో ఒక పరిస్థితి వచ్చేసరికి, ఒక క్రైసిస్ వచ్చేసరికి, ఒక డిఫికల్ట్ టైం వచ్చేసరికి, ఒక టఫ్ సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సిన పరిస్థితి వచ్చేసరికి నేను చేయగలనో లేనో, నేను హ్యాండిల్ చేయగలనో లేదో, నాకు శక్తి సరిపోతుందో లేదో, నేను సమయానుకూలంగా అడుగులు వేయగలనో లేదో అని భయం వేస్తుందండి నాకు అని ఒకవేళ అనుమానం మీకు వస్తున్నట్లయితే దానికి కూడా 2 కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో ఒక చక్కని వాగ్దానం ఉంది చూడండి. 2 Corinthians chapter 3 verse 5. 2 కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం, మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. Not that we are competent in ourselves, but our competence comes from God. మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది అనే మాట. ఎంత నేర్చుకున్నా, యుద్ధరంగంలో ఎంత హెడ్ నాలెడ్జ్ ఉన్నా, ఎన్ని ప్రసంగాలు విన్నా, ఒక శోధన వచ్చినప్పుడు ఆ శోధనను జయించడానికి నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకోవడానికి నాకు ఎవరు సహాయం చేస్తారండి? నాకు సామర్థ్యం ఎక్కడి నుండి వస్తుంది? ఒక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటున్నాను, ఒక గడ్డు సమస్యను ఎదుర్కొంటున్నాను, ఈ సమస్యను ఎదుర్కోవడానికి నాకు శక్తి లేదు, నాకు బలం లేదు, మానసికంగా నాకు అంత ధైర్యం లేదు అన్న స్థితిలో మీరు ఉన్నట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, మనకు సామర్థ్యము కలుగచేసేవాడు దేవుడే. He makes us competent enough to handle the circumstances. మన జీవితంలో మనం ఎదుర్కొనే పరిస్థితులను సమర్థవంతంగా మరి ఎదిరించటానికి, సమర్థవంతంగా మన బాధ్యతలు నిర్వహించటానికి, మన జీవితంలో మనకు ఎదురయ్యే పోరాటాలను సమర్థవంతంగా పోరాడడానికి మనకు సామర్థ్యమును దేవుడు కలుగచేస్తాడు అనే మాట మనం గుర్తించాలి. రాత్రికాల సమయంలో if you are feeling inadequate, పెద్ద జాబ్ ఇచ్చాడండి దేవుడు. Praise God. అందరికీ సాక్ష్యం చెప్పేసుకున్నాను, బంధువులందరికీ ఫోన్ చేసి చెప్పాను, దేవుని చాలా స్తుతించాను. ఇప్పుడు వర్క్ ప్లేస్కి వెళ్ళగానే నాకేం అర్థం అవ్వట్లేదండి, నేనేం చేయాలో అర్థం అవ్వట్లేదు, నా వర్క్ నేను సరిగ్గా కంప్లీట్ చేయగలనా లేనా అనే అనుమానం వస్తుంది. దేవుడు అయితే ఒక పెద్ద పొజిషన్లో పెట్టేశాడు, కానీ ఆ పొజిషన్కి నిజంగా నేను న్యాయం చేయగలనా లేదా, నేను మంచిగా పర్ఫామ్ చేయగలనా లేదా, నా బాస్ యొక్క మెప్పు తెచ్చుకోగలనా లేదా, నాకు అప్పగించిన పని నేను కంప్లీట్ చేయగలనా లేదా అని అనిపిస్తుంటే, నీకు ఒకవేళ సామర్థ్యం సరిపోకపోతే దేవుని వైపు చూడు, నీకు సామర్థ్యాన్ని అనుగ్రహించేవాడు దేవుడు. ఒక తల్లిగా నేనున్నానండి, నా బాధ్యతలు నేను అన్నీ బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నాను. అటు మరి ఇంటిని చక్కబెట్టుకోవాలి, బిడ్డలను చక్కబెట్టాలి, భర్త విషయం చూసుకోవాలి, అత్తమామల్ని చూసుకోవాలి, నాకున్న ఉద్యోగం ఉంది. సో ఇవన్నిటిని నేను ఎలా హ్యాండిల్ చేయాలి, నాకు సామర్థ్యం సరిపోవడం లేదు అన్న స్థితిలో మీరు ఉన్నట్లయితే దేవుని అడగండి. That is a perfect circumstance to look to God and ask him for his competence. నాకు సామర్థ్యము నువ్వు ఇవ్వయ్యా, నాకైతే సామర్థ్యము లేదు, నాకైతే జ్ఞానం లేదు, నాకైతే తెలివి లేదు, నేనైతే ఎలా చేసుకోవాలో నేను చేతగాని తానను, చేతగాని వాడను, నువ్వు నాకు సహాయం చేయి అని దేవుని మీద ఆధారపడగలిగితే సామర్థ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నీ జీవితంలో ఎదుర్కొంటున్న battle, it may be a very tough battle, it may be concerning your health. ఉద్యోగంలో బ్యాటిల్స్ అన్నీ నేను బాగానే పోరాడేశానండి, పర్వాలేదు, ఏదో ఒక విధంగా నేను హ్యాండిల్ చేశాను, గట్టెక్కేశాను. కానీ ఇప్పుడు ఆరోగ్య సంబంధంగా ఒక పెద్ద బ్యాటిల్ నేను ఎదుర్కొంటున్నాను. నేను ఈ బ్యాటిల్ను హ్యాండిల్ చేయగలనా అని అనిపిస్తుంది. నా ఆరోగ్యం, నా ఇమ్యూనిటీ సరిపోతుందా అనిపిస్తుంది. అండ్ ఆరోగ్యం గురించి కాబట్టి it's about life కదండి. ఉద్యోగం అంటే పోనీ డబ్బులు ఇవాళ లేకపోతే రేపు మళ్ళీ సంపాదించుకోవచ్చు, ఈ ఉద్యోగం పోతే ఇంకొక ఉద్యోగం వస్తుందని అనుకోవచ్చు. బట్ ఆరోగ్య విషయానికి వచ్చేసరికి వెంటనే మనకు వచ్చే ఒక ఆలోచన ఏంటంటే, నా ప్రాణానికి సంబంధించిన విషయం, నా జీవితానికి సంబంధించిన విషయం, నాకు శక్తి సరిపోతుందా, నేను ఈ ఆరోగ్య పరిస్థితిని అధిగమించగలనా, ఈ కోవిడ్ను నేను జయించగలనా అని నువ్వు ఆలోచిస్తున్నట్లయితే దేవుడు నీ చేతులకు, నీ వేళ్లకు యుద్ధం చేయడం, పోరాటం చేయడం నేర్పిస్తాడు. కరోనా వైరస్కు ఒక రింగ్ టోన్ పెట్టారు కదండి గవర్నమెంట్ వాళ్ళు, ఎవరికి ఫోన్ చేయాలన్నా ఈరోజు దేశం మొత్తం కరోనా వైరస్తో పోరాడుతుందని. నిజమే, కరోనా వైరస్తో నువ్వు పోరాడుతుంటే నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు. హల్లెలూయా. నీలో ఉన్న దేవుడు నీకు శక్తిని, ఆరోగ్యముని ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు. నీకు రోగాలు రానినన్నాడు, ఒకవేళ వచ్చినా నిన్ను స్వస్థపరుస్తానన్నాడు. ఆయన నీ కొరకు సిలువలో పొందిన దెబ్బల ద్వారా స్వస్థతను అనుగ్రహిస్తానని వాగ్దానం చేశాడు. ఈ రాత్రికాల సమయంలో భయంతో నీవు బాధపడుతున్నట్లయితే, కలవరము నీ మనసులో గూడు కట్టుకొని ఉన్నట్లయితే, ఈ ఆరోగ్య పరిస్థితిని నేను ఎదిరించగలనా, ఈ యుద్ధంలో నేను పోరాడతానా లేకపోతే అలసిపోతానా, ఓడిపోతానా అనే అనుమానం నీకున్నట్లయితే దేవుని యందు విశ్వాసం ఉంచు. He will help you to fight the good fight.
అది స్పిరిచువల్ లైఫ్లో నువ్వు ఎదుర్కొనే శోధనైనా, ఒకవేళ ఆరోగ్య సంబంధంగా నీవు ఎదుర్కొంటున్న సవాలైనా, దేవుడు ఖచ్చితంగా నీతో ఉండి, నీలో ఉండి నీకు సహాయం చేసి, నీకు సామర్థ్యం ఇచ్చి, సమయానుకూలమైన ఆలోచనలు ఇచ్చి, సమయానుకూలమైన సహాయమును నీకు అందించి తప్పకుండా నీకు జయాన్ని అనుగ్రహిస్తాడు. ఈ రాత్రికాల సమయంలో ఎటువంటి అనుమానానికి నీ మనసులో చోటివ్వకు, ఎటువంటి బలహీనమైన ఆలోచనలు నీ మనసులో రానివ్వకు. వస్తాయి కొన్నిసార్లు, but you have to push them away. ఆ ఆలోచనలన్నీ ఒకసారి మనసులో ఉండి మూలకు తోసేసి బయటకు పంపించేసి, విశ్వాసంతో కూడిన మాటలు నీలో నీవు చెప్పుకుంటూ, విశ్వాసంతో నీ మనసును నీవు నింపుకుంటూ ఉన్నప్పుడు దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు, జయమిస్తాడు. అట్టి కృప ఈ రాత్రికాల సమయంలో దేవుని ప్రజలైన మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. మా చేతులకు యుద్ధము, మా వేళ్లకు పోరాటం నేర్పువాడని వాక్యంలో ఉంది ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో శారీరకంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎటువంటి యుద్ధాలు, పోరాటాలు నీ ప్రజలు చేస్తున్నారో ప్రభువా, నీకు తెలుసయ్యా మేము ఏం పోరాటాల్లో ఉన్నామో. Lord, you know the battles that we are facing. యుద్ధము యెహోవాదే అని నీ వాక్యంలో ఉంది. మా యుద్ధములలో మాతో ఉండి మాకు సామర్థ్యమునిచ్చి నేర్పరితనమును అనుగ్రహించి యుద్ధములు సమర్థవంతంగా పోరాడి జయమివ్వడానికి నీవు మాతో ఉన్నావు కనుక స్తోత్రాలు. ఆ గొప్ప ధైర్యముతో, విశ్వాసముతో ప్రతి ఒక్కరిని నింపండి. ప్రత్యేకంగా కోవిడ్తో బాధపడుతున్న వారందరికీ యేసు నామములో జయము, ఆరోగ్యము నీవు అనుగ్రహించి క్షేమము వారికి విస్తరింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.